హాయ్ ఫ్రెండ్స్, యూపీఎస్సీ నుండి ఒక మంచి నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. సో దీని పూర్తి నోటిఫికేషన్ చూసినట్లయితే యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ నాలుగు వందల యాభై ఏడు ఖాళీలతోనైతే Combined Defence Services Examination U P S C రెండు వేల ఇరవై నాలుగు ఒక ప్రకటన అయితే వెలువరించింది. సో ఈ నోటిఫికేషన్ ద్వారానైతే ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్లలో మంచి వేతనంతో ఉన్నత ఉద్యోగాలను అయితే పొందవచ్చు. సో అదేవిధంగా అర్హత, ఆసక్తి ఉన్న అభ్యర్థులు జనవరి తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు లోపు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. అర్హతలు military academy, officers training academy పోస్టులకు ఏదైనా డిగ్రీ సరిపోతుంది. నేవల్ అకాడమీ ఉద్యోగాలకు ఇంజనీరింగ్ వారు అర్హులు. ఎయిర్ ఫోర్స్ పోస్టులకైతే డిగ్రీతో పాటు ఇంటర్లో మ్యాథ్స్, ఫిజిక్స్ చదివి ఉండాలి. ఓటీఏ, ఎస్ఎస్సి నాన్ టెక్నికల్ పోస్టులకైతే మాత్రం మహిళలు అయితే అర్హులు. చివరి సంవత్సరం పరీక్షలు రాసి ఫలితాల కోసం ఎదురు చూస్తున్న వారు కూడా దరఖాస్తు చేసుకోవడానికి అయితే అర్హత ఉంది. వయోపరిమితి అయితే ఇండియన్ మిలిటరీ అకాడమీ, నేషనల్ అకాడమీలకు జనవరి రెండు రెండు వేల ఇరవై ఒకటి, జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఆరు రెండు వేల ఆరు మధ్య జన్మించిన వారు అయితే అర్హులన్నది. సో అదేవిధంగా ఎయిర్ ఫోర్స్ అకాడమీ పోస్టులకైతే జనవరి రెండు రెండు వేల ఒకటి, జనవరి ఒకటి రెండు వేల ఆరు మధ్య జన్మించిన వారు అర్హులు. ఆఫీసర్స్ ట్రైనింగ్ అకాడమీ పోస్టులకు జనవరి రెండు రెండు వేల ఒకటి, జనవరి ఒకటి రెండు వేల ఐదు ఐదు మధ్య జన్మించిన వారు అర్హులు అన్నట్టు మనకైతే నోటిఫికేషన్లో అయితే తెలియపరచడం జరిగింది. సో అదేవిధంగా మిగిలిన విషయాలు, దరఖాస్తు విధానం ఆన్లైన్లో ఉంటుంది. దరఖాస్తు గడువు జనవరి తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు వరకు అయితే సాయంత్రం ఆరు గంటల వరకు అప్లై చేసుకోవచ్చు. దరఖాస్తు తేదీ జనవరి పది నుంచి పదహారు వరకు. పరీక్ష తేదీ ఏప్రిల్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు. తెలుగు రాష్ట్రాల్లో పరీక్ష కేంద్రాలు హైదరాబాద్, వరంగల్, విశాఖపట్నం, విజయవాడ, తిరుపతి, అనంతపురం. సో ఈ సెంటర్లు అయితే పరీక్ష కేంద్రాలుగా మనకు ఆ నోటిఫికేషన్లు అయితే తెలపడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్నటువంటి అభ్యర్థులు అయితే అప్లై చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. కొత్త వారైతే ఇలాంటి నోటిఫికేషన్ల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, మరి thank you.